గ్లాసు మందపటుకులను నీళ్ళు పోసి కడిగి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. పెరుగు ఒక గ్లాస్ వేసి కలియబెట్టి అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ పాలు పోసి కలుపుకోవాలి. దానిమ్మ గింజలు, తురుముకున్న క్యారెట్ వేసుకొని కొత్తిమీర వేసి కలుపుకోవాలి. తాలింపుకు నెయ్యి వేసుకొని వేడి చేసి ఆవాలు, జీలకర్ర వేసి ఉద్దిబేడలు, శనగబేడలు వేసుకొని జీడిపప్పు వేసి వేయించుకొని మిరియాల పొడి, అల్లం వేసుకొని ఇంగువ, కరివేపాకు వేసి కొద్దిసేపు వేయించుకొని అటుకుల దద్దోజనంలోకి వేసి ఉప్పు వేసుకొని కలుపుకుంటే అటుకుల దద్దోజనము తయారైనది.